కిడ్స్ ఏం తింటున్నారు కిడ్స్?
బిలియా బొంబాయి.
జీవితంలో కరెక్ట్ లైట్ అయ్యింది నేను.
అక్కలే
రమణ ఫిష్ కావాలి.
దీవెన ఏం తింటున్నావు? చిక్ దీవెన ఏం తింటున్నావు?
ఫిష్
చెప్పురా. ఫిష్ తింటున్నావా? ముళ్ళు గుచ్చుకుంటా జాగ్రత్త. ఎలా ఉంది ఇప్పుడు? అమ్మ వేడి చేసింది.
దీవెన బాగుంటుంది కదా ఫిష్ పులుసు, నిల్వ పులుసు.
తిన్నావా మమ్మీ? బాగుందా?
అదే అట్లుంటుంది మా డాడీ చేస్తే.
ఇది నేను మీరు ఏమైనా తీసుకొచ్చారేమో అనుకున్నా, దీంట్లో బిర్యానీ
బిర్యానీగా తీసుకొచ్చావు, ఇంకేం తీసుకురావాలి?
ఇది బిర్యానీ ఇలా ప్యాక్ చేయరు కదా, ప్లాస్టిక్ డబ్బా లాంటిది ప్యాక్ చేస్తున్నా.
నువ్వు బిర్యానీ ఏంటి ఫ్రైడ్ రైస్ చేస్తున్నావు?
వేడి చేస్తున్నా, బాగా కూల్గా ఉందని ఫ్రిడ్జ్లో పెట్టాను నైట్.
అవునా? పిల్లలకి పీసులు పడ్డాయా మరి?
వేసా మళ్ళీ ఇంకో బాక్స్లో కొంచెం వేసా.
కిడ్స్ మీకు పీసులు పడ్డాయా? ఒక అన్ననికే పడలేదంట. మెయిన్
వే ఇగో నేను వేడి చేస్తున్నా, బాగా కూల్గా ఉంది.
వేడి చేస్తున్నావు. అట్లా వేడి చేసుకుని తినొచ్చా?
బిర్యానీని వేడి
స్టవ్ తగ్గించి.
మనకి వేడి చేసే ఇస్తాను.
ఆ వేడి చేయడం వేరు, మనకి అది ఉంటుంది కదా, దాన్ని ఏమో మనది ఏమైంది అది?
అది అప్పుడు రిపేర్ వచ్చిందని కృష్ణానగర్లోనే ఇచ్చేసాం, ఆడే ఉంది షాప్లో మైక్రోవేవ్.
మైక్రోవేవ్ అక్కడ పెట్టొచ్చావా?
సరే అదొకటి తీసుకోవాలి, అన్నీ ఉన్నాయి మన ఇంట్లో. ఇంకా వేడి చేసుకోవడం గ్యాస్ వేస్ట్ అయ్యి.
దాంట్లో చేస్తే ఉంటుంది స్టీమ్ లాగా. అట్లా వేడి చేయొద్దు, నీకు అర్థం కాదు. వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు పైన గిన్నె పైన ఇది పెట్టాలి, స్టీమ్ అవుతుంది.
ఇట్లా పెడితే తొందరగా దా నీళ్ళు కాబట్టి ఆ గ్యాస్ అంతా వేస్ట్ చేసే బదులు ఇట్లా చూడు ఎంత వేడిగా ఉందో.
చూడండి నేను చెప్పింది ఏందండి, అలా కాదు, అన్నం మాడుకుని ఉంటుంది. అట్లయితే స్టీమ్ లాగా అయ్యి వేడి అవుతుంది బాగా.
అర్థమైంది. కింద వాటర్ పెట్టి చిల్లులు గిన్నెలో రైస్ వేసి వేడి చేయాలి.
చిల్లు గిన్నె అవసరం లేదు, మామూలుగా ఈ గిన్నె పెట్టినా వేడి అవుతుంది. అప్పుడు మనకి ఈజీగా స్టీమ్ అవుతుంది.
ఇగో పీస్ ఎవరికి కావాలి?
నాకు
ఇంత పెద్ద పీసులు ఉండాలి బిర్యానీలో, నార్మల్గా
అమ్మా చెప్పురా, ఏంటి చెప్పురా?
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మీకు సర్ప్రైజ్ రా అన్న.
ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వీడికి సర్ప్రైజా? ఏంటి
దీవెన్ గాడికి ఆననికి అయితే ఇక మెయిన్
ఏం సప్ సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ కోసం వెయిట్ చేయాలరా. చెప్పం చెప్పం.
ఆనని అయితే ఎగిరి గంతేసిద్ది ఇక.
బ్యాగ్.
బ్యాగ్ బ్యాగ్ అరే ఎందుకు మీరు గెస్ చేస్తున్నారు అసలు?
ఏ
ఎవరు చేయమన్నారు గెస్ మిమ్మల్ని? సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అంతే.
దీవెన ఆల్రెడీ గెస్సింగ్లో ఉంది. ఓ
ఎవరికి సర్ప్రైజ్? పిల్లలు. అవునా, చాలా మొక్కలు ఉన్నాయి.
సో ఇది వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ పోస్టర్ కోసం అండి, ఇలా చేశాను, డ్రాయింగ్ వేసాను, అది పోస్టర్ రిలీజ్ కోసం. ఈరోజు ఛానల్ లాంచ్ చేస్తున్నాము. ఏంటి ఏం సినిమా?
సినిమా, ఏదో ఒక సినిమా.
ఏంటి ఏంటి సినిమాని అక్కడ ఆపేసావే?
సినిమాకి వెళ్దామని అంటున్నాడు.
సర్ప్రైజ్ అన్నారు కదా, సినిమాకి తీసుకెళ్తానంట అదంట.
కాదు, సినిమా అంటే ఏ సినిమా కాదు, ఏదో ఒక సినిమా కంట.
స్విమ్మింగా? స్విమ్మింగా?
స్విమ్మింగా?
వాటర్ వేయమంటారా?
నీకైతే
క్రికెట్.
కాదు.
క్రికెటా?
అంటే దేని గురించి ప్లేస్ వెళ్ళడమా?
అసలు ఎందుకు నేను స్నానం చేయట్లే.
సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అంతే. డాడీ ప్లేస్ వెళ్ళడం ఒక ప్లేస్కి
నీళ్ళు తాగి.
నాకు తెలీదానా, నాకేం తెలుసు.
మళ్ళీ
హలో అండి, అందరికీ నమస్కారం. వీళ్ళు ఏం సర్ప్రైజో నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, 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 తెలీదు.
అది ఇట్లా ఫ్రంట్. డాడీ ఎందుకు డాడీ మీరు మరి ఇట్లా పెట్టుకోవచ్చుగా ఫ్రంట్ ఫ్రంట్ అది ఉంది కదా డాడీ.
అవును కదా. ఓ ఇలానా?
చెప్పండి.
ఏం చెప్పాలి చెప్పు.
సర్ప్రైజ్.
నాకు దీవెన త్రీ అవర్స్
సర్ప్రైజ్ చెప్పరు, సర్ప్రైజ్ అని చెప్తారు. సర్ప్రైజ్.
త్రీ అవర్స్
ఏ బిర్యానీ ఎలా ఉందో చెప్పండి.
బిర్యానీ బాగుంది.
బిర్యానీ అలా చెప్పు నువ్వు.
అత్త అన్న అత్త అన్న కిచెన్ కానీ ముఖ్యం చదువుంది.
ముక్క చల్లగుందా?
దీనంట.
వేడేదాకా వెయిట్ చేయలేదు అత్త. ముక్క చల్లగుందంట.
ఆ, అది లాస్ట్ అయిపోయింది.
ముక్క వరకు నిప్పుల మీద వేయించి వాడికి.
ఇంతసేపు అన్నం తినకుండా ఉన్నారు మీరు త్రీ దాకా.
త్రీ అవుతుంది ఇప్పుడు తింటున్నారు మధ్యాహ్నం. వీళ్ళ ఆట మీద వాళ్ళ స్కూల్ లేదుగా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు లేచి ఇష్టం వచ్చినట్టు తింటున్నారు.
అనంతను దీవెనకి తెల్లవారులు ముచ్చట చెప్పుకోవాలో చెప్పుకుంటారు.
అసలు ఏం ముచ్చట్లు పెడతారో వీళ్ళైతే, అసలు ముచ్చట్లే ముచ్చట్లు, ముచ్చట్లే ముచ్చట్లు, ముచ్చట్లే ముచ్చట్లు, ఎన్ని ముచ్చట్లు పెడతారో.
మాకు తెలిసిన టాపిక్స్ ఆల్రెడీ చెప్పిన టాపిక్స్ మళ్ళీ గుర్తొచ్చి అవే నవ్వుకుంటాం. అది సీక్రెట్. మేము కూడా
మీరు కూడా వీళ్ళు ఏం లేదండి, ఇంగ్లీష్ పాట కొరియన్ పాట రాసుకుంటారు, రాసుకొని డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తారు, సాంగ్ ప్రాక్టీస్ చేస్తారు, అంతే కదా మీరు చేసేది.
దాంట్లో వైల్డ్ కార్డ్
అందుకే దీవెన గారికి బోర్ కొట్టింది.
అందుకే దీవెన గారికి బోర్ కొట్టిందా?
కాదు, దాంట్లో
వైల్డ్ కార్డ్ ఎంట్రీయా?
వైల్డ్ కార్డ్
ఎందుకు?
ఉన్న కార్డే చూడలేకపోతున్నా.
ఏం దీవెన వీళ్ళు? చెప్పురా, నీకు అన్నీ తెలుసు కానీ చెప్పు.
వద్దు చెప్తావా? చెప్పండి.
నాకు అర్థం కాదు మీరేమన్నారు.
వద్దు, ఏం లేదు, ఉట్టినే.
దీవెన కాడు ఉంటాడేమో
పాప నిన్న కలవరించిండు మేము స్వీట్ స్వీట్ అని. దీనానే వద్దు అది. Night mid night
one అయింది మేము అనుకోక, అయినా తొందరగా చేసిన.
ఎందుకు? ఏం చేద్దామని, ఏం సాధిద్దామని తొందరగా లేచి మొబైల్ చూసుకుంటూ కూర్చుందామనా?
రోజు స్కూల్ టైం లేచి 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 అలవాటు అయిపోయింది. హాలిడే అప్పుడు కూడా తొందర చేస్తున్నాం మేము.
పిల్లలు ఆల్మోస్ట్ ఆడేటప్పుడు కూడా తొందరగా లేస్తారు ఒక్కొక్కసారి.
నేను నేను కాదు, నువ్వు చిన్నప్పుడు అట్లనే లేసారు కదా.
నువ్వు పిల్లవు కాదులే.
పొద్దున్నే లేచి ఆకలిగా.
పొద్దున
తమ్ముడు అట్లా కాదు, ఆకలి అండు వెళ్ళి మ్యారీగోల్డ్ బిస్కెట్ తీసుకుని వాటర్ పట్టుకొని దాంట్లో ముంచుకొని తింటాడు, అది కూడా బ్రష్ చేయకుండా.
ఘోరం రా సామి నువ్వు.
మరి మీరిద్దరు పొద్దున్న లేచి పాల ప్యాకెట్ సింకులు వేసారుగా.
ఆనియన్స్ కావాలా?
ఆనియన్స్ అంటే కావాలని అడుగుతుంది యోధక్క. నిన్న షూట్ బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. ఫ్యామిలీ స్టార్ షూట్. అది ఫ్యామిలీ స్టార్ వచ్చేసి మనకి టెలికా టీచర్స్ డే స్పెషల్గా టెలికాస్ట్ అవుతుంది, డెఫినెట్గా చూడండి. అలాగే ప్రణయ మ్యూజిక్స్లో ప్రణయ మ్యూజిక్ అని మా యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాంట్లో అమ్మ సాంగ్ రిలీజ్ అయింది, ఎలా ఉందో చెప్పండి. ఓకేనండి. ఏంటి యాక్చువల్గా ఇది నిన్నటి బిర్యానీ. అవును, నిన్న నైట్ తెచ్చిన బిర్యానీ.
నిన్నంటే వాళ్ళు వచ్చేసరికి మిడ్ నైట్ అంటే ఈరోజుదే.
అవును, నవ్వు వస్తుంది.
ఎవ్వరి చుట్టూ మెతుకున్నాయి, నీ చుట్టూ ఎందుకు అలా ఉంది?
ఏం అవునా?
వాడు ఇప్పుడే
భయ్యా గ్యాస్ క్లీనింగ్ the book చేయండి. స్టవ్ స్టవ్
నేను పడుకోవాలి ఇప్పుడు.
డాడీ ఇది ఏంటిది?
ఇప్పుడు బుక్ చేస్తే రేపు వస్తుంది.
ఆనియనా?
నేను
ఏమో
దీవెన్ గాడు
అదన్నమాట. డేట్ ఆఫ్ బర్త్ మూవీ తప్పకుండా చూడండి, మీరు మర్చిపోకుండా చూడాలి. మంచి సబ్జెక్ట్ అన్నమాట, మీకు బాగా నచ్చుతుంది. ydtv ట్రెండింగ్ ఛానల్లో వస్తుంది డేట్ ఆఫ్ బర్త్. సో ఈరోజు పోస్టర్ చేసేసి అయిపోయినాయి, డబ్బింగ్ అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది. సో మొత్తం టోటల్గా అంతా అయిపోయింది. యూట్యూబ్లో అప్లోడ్ కూడా చేసి ఉంచాము. డేట్ ఆఫ్ బర్త్ ఇంకా పబ్లిక్లోకి రాలేదు, అప్లోడ్ చేసేసి ఉంచాము. మీరు చూడాలనుకుంటే ydtv ట్రెండింగ్ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. అలాగే ప్రణయ మ్యూజిక్లో అమ్మ సాంగ్ ఉంటుంది, తప్పకుండా చూడండి, సరేనా? వీళ్ళకైతే బిర్యానీ పెట్టాను. వాళ్ళ అమ్మా నాన్న లేరు, జంపు. వాళ్ళ అమ్మా నాన్న వస్తే కానీ వాళ్ళు ఇప్పుడు బయలుదేరారంట, వస్తున్నారంట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక వాళ్ళకి ఏం స్పెషల్ చేసి పెట్టాలని తెలియట్లేదు. రేపైతే చికెన్ మటన్ బిర్యానీ అని అనుకున్నాం ప్లాను. ఎంతవరకు
చికెన్
వద్దు, మటనే మటనే చికెన్ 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 చికెన్
చికెన్ వద్దు, చికెన్ మీరు తిన్న చికెన్, మేము మటన్ మటన్ తిన్నాం.
అవును, మటనే బాగుంటుంది.
మా డాడీ మీరు ఊరికే మటనే కావాలి.
deeven ఏంట్రా, mutton biryani chicken biryani?
Chicken.
అమ్మో,
Mutton biryani, ఎందుకంటే మధు వాళ్ళు తినలేరు కాబట్టి వాళ్ళకి చేసి పెడతాను ఒప్పుకున్నా, ఉమా వాళ్ళకి.
నీకు చేసి పెట్టేది అవన్నీ చికెన్ తింటున్నారు కదా, తినండి.
కోడికి ఎంత అదృష్టం ఉంది, మేము తింటున్నాం.
బాయ్ బాయ్ అండి, బాయ్ గాయ్స్.
Bye gas.
చెప్పండి రా బాయ్.
తినే బిజీగా ఉన్నారు వాళ్ళు.